హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటాను. నేను మీ Rambabu, Khammam real estate. Thank you so much అండి. అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేస్తున్నారు, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. మెసేజ్ కానివ్వండి, కాల్స్ కాల్స్ కానివ్వండి. సో రెస్పాన్స్ అయితే చాలా చాలా బాగుందండి. మీ అందరికి కూడా one second thank you so much. ఎందుకంటే మా వీడియోస్ చాలా విలేజెస్, గ్రామాలు, స్టేట్, కంట్రీస్ని చూస్తున్నారు. మీకోసం తక్కువ ధరకు ప్రాపర్టీస్ అన్ని నేను ఎప్పుడు కూడా అప్లోడ్ చేస్తుంటాను. మీకు నచ్చే ప్రాపర్టీ నచ్చితే వెంటనే నాకు కాల్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి, వాళ్ళు కూడా ఈ ప్రాపర్టీ హెల్ప్ అవుతుంది. ఓకే, ఇదంతా కూడా మనకు శారదా పాలిటెక్నిక్ కాలేజ్ సర్కిల్ అండి. లెఫ్ట్ సైడ్ చూస్తున్నారు రఘునాథపాలెం పోలీస్ స్టేషన్, రైట్ సైడ్ చూస్తున్నారు మీరు జంకల్ తండ వెళ్తామండి. స్ట్రైట్ జంకల్ తండ వెళ్ళిపోతే మనకు గురుకుల పాఠశాల, ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవన్నీ కూడా ఇరవై ఆరు వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్స్ ఈ సరౌండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు సెంట్రల్ లైటింగ్ మీరు చూస్తుంది చూస్తున్నారు కదా, సెంట్రల్ లైటింగ్. ఈ సెంట్రల్ లైటింగ్ కంప్లీట్ అయితే ఇంకా రేట్లు పెరిగే అవకాశం ఉంటుందండి. అంజలి కోల్డ్ స్టోరేజ్ ఈ హైవేకి వంద అడుగుల రోడ్డు దగ్గరలో కనీసం ఒక రెండు వేల గజాల ప్లాట్ నేను తీసుకురావడం జరిగింది. చాలా తక్కువ ధరకండి, చాలా అంటే చాలా తక్కువ. మీ ఫ్రెండ్స్కి మీ బంధువులు కావాలంటే కలిపి తీసుకోవచ్చు. ఫుల్ ఎల్ఆర్ఎస్ ఇలా ఉంటుంది మొత్తం టోటల్గా. చూశారు కదా, దీనికి దగ్గరలో పక్కన ఇల్లులు ఉన్నాయి. ఫుల్ ఎల్ఆర్ఎస్ చేపిస్తాను, రిజిస్ట్రేషన్ కూడా ఫ్రీగా చేపిస్తాను. రెండు వేల గజాలు వచ్చిందండి మీకు కోటి ఎనభై లక్షల రూపాయలు మాత్రమే. ఓకేనండి. ఈ సరౌండింగ్లో మీకు గజం పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు కూడా నడుస్తుంది. సో మీ గజం ఎక్కడ ఎంత పడుతున్నట్టు నైన్ థౌజండ్ రూపీస్ పడ మాత్రమే పడుతున్నట్టు. మీరు కావాలంటే కొనేసి మళ్ళీ మీరు అమ్ముకోవచ్చు. ఇన్వెస్టర్స్కి ఇదే బెస్ట్ టైము. ఇది అర్జెంట్ సేల్ వచ్చిందండి. సో ఈ వీడియో చూసిన వెంటనే మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, రిలేటివ్స్కి అందరూ కూడా కొంచెం ఫార్వర్డ్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మార్కెట్ రేట్ కన్నా చాలా చాలా తక్కువ ధర. ఇలాంటి ప్లాట్స్, ఇలాంటి మార్కెట్ కొంచెం స్లో ఉన్నప్పుడే వస్తుంటాయి. ఒక మళ్ళీ ఒక మూడు నెలల తర్వాత, నాలుగు నెలల తర్వాత, ఐదు నెలల తర్వాత, వన్ ఇయర్ మళ్ళీ దీన్ని మీకు మంచి రేటుకి ధరకి అమ్ముకోవచ్చు. ఇలాంటి అవకాశం మనకు రేర్గా ఉన్నప్పుడు వెంటనే చూసుకుని బుక్ చేసుకోవాలి. మీకు మొత్తం టోటల్గా లింక్ డాక్యుమెంట్స్ కానివ్వండి, సేల్ డీడ్ కానివ్వండి, ఓకే, అదేవిధంగా మీకు క్లియర్ ప్రాపర్టీ అండి. మీకు అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఫోన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ హెల్ప్ అవుతుంది. ఇన్వెస్టర్స్కి ఈ మంచి బిట్లు అంటే ఇవి. తూర్పు ఫేసింగ్ బిట్లు ఉన్నాయి, అదేవిధంగా పడమర ఫేసింగ్ బిట్లు ఉన్నాయి. నూట యాభై గజాలు, రెండు వందల గజాలు, ఓకేనా. అదేవిధంగా నూట ముప్పై మూడు గజాలు, వంద గజాలు, ఎలా అంటే అలాగా మీరు మీరు కొనేసి మీరు అమ్ముకోవచ్చండి. ఓకేనా. కోటి ఎనభై లక్షలు, రెండు వేల గజాలు బిట్టు, అర్జెంట్ సేలు. మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ చేయండి. ఈ సాటర్డే సండే రండి, మీకు నచ్చితే వెంటనే మీకు ఇంకా రేట్ కూడా మాట్లాడేస్తాను, నెగోషియబుల్ కూడా నేను చేపిస్తాను. ఓకేనా. ఈ మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి, రండి తప్పకుండా. మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను కొంచెం తక్కువ ధరకే నేను ఇప్పిస్తాను మీకు. ఓకేనా, మాట్లాడి నేను ఇప్పిస్తాను. మీకు కనిపిస్తున్న నెంబర్ ఫోన్ చేయండి. ఈ సాటర్డే సండే రండి. ఓకే, మరో వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you so much.